హాయ్ పిల్లలు, బాగున్నారా? ఈరోజు మీకోసం ఒక భలే సరదా కథ చెప్పబోతున్నాను. కథ పేరేంటో తెలుసా? మాయదారి పిల్లి. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఎప్పుడైనా కొంచెం కాదు చాలా చాలా ఎక్కువగా తినేస్తే ఏమవుతుందో తెలుసా? ఊహించుకోండి చూద్దాం. సరే, మన కథలో ఒక పిల్లి ఉంది. దానికేమైందో చూసేద్దామా? సరే, ఇంక కథ మొదలు పెట్టేద్దాం. మన కథలో ఒక తిండిపోతు పిల్లి ఉంది. దానికి ఒకరోజు ఒక స్పెషల్ ఇన్విటేషన్ వచ్చిందనమాట. అనగనగా ఒక ఊరిలో ఒక పిల్లి ఉండేదట. ఆ పిల్లికి ఒక చిలకమ్మ ఉండేది. అవి రెండూ ఎంత మంచి ఫ్రెండ్స్ అంటే రోజంతా కలిసే ఆడుకునేవి. అలా ఒకరోజు మన మంచి చిలకమ్మకి ఒక ఐడియా వచ్చింది. తన బెస్ట్ ఫ్రెండ్ అయిన పిల్లిని డిన్నర్కి పిలిచింది. పాపం ఎంతో ప్రేమతో రకరకాల పళ్ళు, టేస్టీ టేస్టీ వంటలన్నీ రెడీ చేసి పెట్టింది. కాని ఈ పిల్లి ఉందే, అబ్బో భలే తిండిపోతూ. చిలకమ్మ చేసిందంతా ఒక్క ముక్క కూడా వదలకుండా మొత్తం తినేసింది. అయినా దాని కడుపు నిండలేదట. ఇంకా నాకు ఆకలేస్తోంది అని గుణుకుంటోంది. అయ్యయ్యో, ఇంకేముంది, ఆ తిండిపోతు పిల్లి పెద్దగా నోరు తెరిచి గుటుక్ మని పాపం తన బెస్ట్ ఫ్రెండైన చిలకమ్మనే మింగేసింది. అయినా కూడా ఆ పిల్లి ఆకలి అస్సలు తగ్గలేదు. అక్కడ్నించి బయల్దేరింది. ఇంకా దారిలో ఎవరు కనపడితే వాళ్లని గుడుక్ గుడుక్ అని మింగేయడం స్టార్ట్ చేసింది. అలా వెళ్తుంటే దారిలో ఒక అవ్వ కనిపించింది. అంతే, గుటుక్మని ఆ అవ్వని కూడా మింగేసింది. ఇంకొంచెం దూరం వెళ్లేసరికి ఒక చాకలి తన గాడిదతో కలిసి వెళుతున్నాడు. అంతే, పిల్లి వాళ్ళిద్దర్నీ కూడా గుటుకుగ్గుటుకుమని మింగేసింది. ఇక ఫైనల్గా ఆ ఊరి రాజుగారు ఒక పెద్ద ఏనుగు మీద ఊరేగింపుగా వస్తున్నారు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఆ పిల్లి రాజుగారిని, ఆ పెద్ద ఏనుగుని కూడా ఒకేసారి గుటుక్కున మింగేసింది. అమ్మో! ఇప్పుడు చూడాలి అసలు గొడవ. పిల్లి కడుపులో గుడగుడమని ఒక్కటే సౌండ్. లోపలంతా ఒక్కటే గందరగోళం. చాలా ఇబ్బందిగా ఉంది. అమ్మో, ఆ పిల్లి కడుపు లోపల ఎంత చీకటో, ఎంత ఇరుకో! లోపలున్న వాళ్ళందరికీ ఊపిరాడట్లేదు. ఏంటిది, మనమెక్కడున్నాం అని ఒకరితో ఒకరు గొడవ పడుతున్నారు. సరే, ఇప్పుడు చెప్పండి, పిల్లి కడుపులో ఎవరెవరిరుకుపోయారు గుర్తుందా? మ్మ్, మన చిలకమ్మ, తరువాత అవ్వ, చాకలి, తన గాడిద, రాజుగారు, ఆ పెద్ద ఏనుగు. అబ్బో, ఎంతమందో! ఇంతమందిని తినేసినా ఆ పిల్లికి ఇంకా ఆకలి తీరలేదు. ఇంతలో దానికొక చిన్న ఎలుక కనిపించింది. ఇంకేముంది, దాన్ని కూడా గుటుక్కున మింగేసింది. కాని ఆ పిల్లికి తెలీదు ఆ చిన్న ఎలుకే దానికి పెద్ద చిక్కు తెచ్చిపెడుతుందని.
ఆ ఎలుక చూట్టానికి చిన్నదే, కాని చాలా తెలివైంది. పిల్లి కడుపులోకి వెళ్ళగానే లోపలున్న గందరగోళమంతా చూసింది. వెంటనే వీళ్ళందర్నీ ఎలాగైనా కాపాడాలని ఒక సూపర్ ఐడియా వేసింది. చూడండి, ఎలుక ఏం చేసిందో. ఫస్ట్ తన షార్పు పళ్లతో కిర్ కిర్మని పిల్లి కడుపుని కొరకడం మొదలుపెట్టింది. అలా ఒక చిన్న హోల్ చేసింది. ఆ హోల్ నెమ్మదిగా పెద్దదై ఒక డోర్లాగా అయిపోయింది. అంతే, లోపలున్న వాళ్లంతా ఒకరి తర్వాత ఒకరు గబగబా బయటకు పరిగెత్తుకొచ్చేశారు. హమ్మయ్యా, అందరూ సేఫ్గా బయటపడ్డారు. అందరూ కలిసి ఆ తెలివైన ఎలుకకి thank you చెప్పి హ్యాపీగా వాళ్ళిళ్ళకెళ్ళిపోయారు. మరి అందర్నీ మింగేసిన మన తిండిపోతు పిల్లి సంగతేంటి? దానికి ఏం జరిగిందో చూద్దాం రండి. దానికొక పెద్ద పాఠం తగిలింది. పాపం, ఆ పిల్లికి ఎలుక చేసిన హోలు వల్ల భరించలేనంత కడుపు నొప్పొచ్చేసింది. అమ్మో నొప్పి అని ఏడుస్తూ గబగబా డాక్టర్ దగ్గరికి పరుగెత్తింది కడుపుకి కుట్లు వేయించుకోడానికి. చూశారు కదా పిల్లలు, ఈ కథలో నీతి ఏంటంటే అత్యాశకు పోకూడదు. మరీ ఎక్కువగా ఆశపడితే మన పిల్లిలాగే పెద్ద ఇబ్బందుల్లో పడతాం. అందుకే మన దగ్గర ఉన్నదానితోనే సంతోషంగా ఉండాలి. ఓకేనా? ఈ కథ నచ్చిందా? ఇలాంటి ఇంకా మంచి మంచి కథలు వినాలని ఉంటే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి కథతో కలుద్దాం. Bye bye.